హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ చూడండి, నా బండి పైన మొత్తం మంచు కురిసింది, వర్షంలాగా కురిసింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకైతే ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే నా బండి సీట్ పైన మీరు అబ్జర్వ్ చేయొచ్చు, రెండు మూడు హోల్స్ అయితే పడ్డాయి, అది కూడా చాకుతో పడ్డట్లు. సో ఈ విషయం మీతో ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే, మీ సైడ్ కూడా ఇలాంటి జనాలు ఉండారా అని ఒక క్లారిటీ కోసం అయితే నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను మీతో. చూడండి, చాకుతో పొడి చేశారండి, రెండు మూడు హోల్స్ అయితే పడ్డాయి. ఇంకా కొత్తది వేసుకొచ్చిన తక్షణమే అలా చేసేసారు. ఇట్లా ఇట్లా జనాలు నేను నిజంగా ఎక్కడా చూడలేదు. ఇలాంటి జనాల మధ్యలో ఉండాలని కూడా అనిపించదు. అస్సలు పనికిమాల జనాలు అయితే ఉండారు మా పక్కలో. వాళ్ళని ఎలా చెడు చేయాలి, ఎలా ముంచేయాలని అలా అనే ఆలోచిస్తూ ఉంటారు. నా బండికి హోల్స్ పెట్టినంత మాత్రం నేను డౌన్ అయిపోను. వాళ్ళకి పెద్ద దేవుడు పెద్ద బొక్క పెడతాడని మాత్రం వాళ్ళు ఆలోచించరు. ఇలాంటి చిన్న చిన్న ఐదు వందలు వెయ్యి రూపాయలు నాకు ఖర్చు పెడితే నేను నేనేమన్నా డౌన్ అయిపోతాను, వాళ్ళు ఏమన్నా షౌకర్లు అయిపోతారా? ఇలా మనకు బండి పార్కింగ్కి అయితే ప్లేస్ లేదు, అందుకోసం ఇలా రోడ్డు పైనే పెట్టాల్సి ఉంటుంది. ఇట్లా బండ్లంతా నాశనం చేస్తూ ఉంటారండి జనాలు. సో చాలా కడుపు మంటలు జనాలు అయితే ఉన్నారు. దానికి పదింతల వాళ్ళు నష్టపోతారో ఆ దేవుడు వాళ్ళకి ప్రతీకారం చూపిస్తాడని మాత్రం వాళ్ళు ఆలోచించరు. వాళ్ళు ఏంటి ఇట్లా పనికిమాల పని అయితే చెయ్యే చేయాలి. వాళ్ళంటే వాళ్ళు బుద్ధి ఏంటంటే మారరు వాళ్ళు, వాళ్ళ బతుకులు అంతే ఉంటాయి కాబట్టి సో ఎదుటి వాళ్ళ మీద రుద్దుతూ ఉంటారనమాట. ఇలా కాస్త చేస్తేనే వాళ్ళ కడుపులోంచి మంట అన్నది కొంచెం కొంచెం తగ్గుతూ ఉంటుంది అనమాట. సో సో తినైతే మా ఇంటి పక్కన మా అమ్మ ఫ్రెండ్ అనమాట. సో అమ్మాయి ఏంటంటే వాళ్ళ కుక్క రీసెంట్గా చనిపోయింది. సో అందుకోసం ఇంకా రోడ్డు పైన ఉండే కుక్కలకైతే బిస్కెట్లు వేస్తుంది అనమాట. సో అమ్మాయితో మాట్లాడుతూ ఇంకా నేనైతే వీడియో తీసుకుంటూ బండి క్లీన్ చేసుకుంటూ ఇంకా డ్యూటీకి అయితే టైం అయిపోయింది కదా, సో అందుకోసం మాట్లాడుతున్నాను.
ఉండయి బాగానే. డైలీనా? అప్పుడప్పుడా?
అంగడికి పోతే తెస్తాను.
సూపర్, మంచి పని చేస్తున్నా.
అంత దూరం వస్తాను చెప్తాను.
ఓ అయ్యి ఆడింకని ఎగరేసి మిందికి వస్తారు అంటే ఇంకా లెక్కేసుకో. ముందు మీరే కదా ఈ తావు ఉన్నోడు సాకింది కదా.
సో అమ్మాయి మేమైతే కొంచెం క్లోజ్గా ఉంటాము. సో ఎవరితోనో క్లోజ్గా ఉన్నా కూడా కొంతమంది భరించలేరనమాట. ఇలాంటి జనాలు మీ సైడ్ కూడా ఉన్నారా? కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఎంతమంది కావాలంటే అంతమంది ఉన్నారు. విలేజ్లలోనే అనుకుంటే ఇంకా సిటీలలో అంతకంటే దారుణంగా ఉంటారండి జనాలు. నిజంగా దూరపు కొండలు నునుపు అని మనం అనుకుంటాం కదా, కానీ అది కరెక్ట్ కాదండి. దగ్గరకు పోతే అవి కూడా రాళ్ళు గుండ్లే ఉంటాయన్నమాట. సో మనం దూరం నుంచి ఆలోచించడం అయితే రాంగ్. దగ్గరకు పోయి చూస్తేనే మనకు అర్థమయ్యేది పక్కన ఎలాంటి వాళ్ళు ఉండరు, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేసి. ఇంకా ఫైనల్గా అయితే చూడండి, మార్నింగ్ అయితే మంచు కురుస్తుంది. ఇంకా నా బండి అయితే క్లీన్ చేసేసుకొని డ్యూటీ ఫినిష్ చేసుకొని ఇంకా నేను మళ్ళీ అయితే ఇంటికి అయితే వెళ్తున్నానండి. ఇంకా అలా ఇంటికి వెళ్తే ఇంకా మామూలుగా రొటీన్గా ఏం పని ఉంటుందో అది చేసుకుంటూ ఉండాలన్నమాట. సో బ్యాక్గ్రౌండ్ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలా ఉంటుంది నా డ్యూటీ. నిద్ర లేచిన తక్షణమే ఇంట్లో చేసుకొని ఇంకా అలా బయట డ్యూటీ ఫినిష్ చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి చేసుకోవాలి. సో సేమ్ రొటీన్ అండి.
హలో అండి, హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. సో డ్యూటీ నుంచి అయితే ఇప్పుడే ఇంటికి వచ్చినాను. టైం ఎంత అవుతుందంటే రెండు పది అవుతుంది. ఇప్పుడు వచ్చినాను. సో వచ్చేసి ఇంకా వాటర్ అయితే పడుతున్నాను. ఇంకా కామన్గా మీకు తెలిసిందే కదా, ఇక్కడ నీళ్ళు పడుతుంటే అక్కడ మాట్లాడుతుంటే ఇక్కడ నీళ్ళు నిండిపోతున్నాయి. ఈరోజు అయితే రెండు గంటలకు వచ్చినాను, మళ్ళీ ఐదు గంటలకైతే వెళ్ళాలి. ఇంక ఇప్పుడు నీళ్ళు అయితే పట్టేసి వీడియోస్ ఏమైనా ఎడిటింగ్ చేసుకోవాలి. ఇంకా బట్టలు అయితే నిన్న వాష్ చేసేసాను కాబట్టి ఈరోజు కొంచెం రిలాక్స్ అనుకోవచ్చు. రిలాక్స్ అంటే రిలాక్స్ ఏం లేదండి. ఇంకా వంట కూడా మార్నింగ్ లెమన్ రైస్ అయితే చేసినాను. ఇంకా కూర ఏమైనా చేయాలి. తర్వాత వచ్చేసి వాటర్ పట్టేసి వీడియో ఎడిటింగ్ అనేది చూసుకోవాలి. లేకపోతే డైలీ వీడియో అయితే అప్లోడ్ చేయలేను కదా. సో అందుకోసం మన వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా? చూసేయండి వీడియో.
ఇక్కడైతే మీరు చూస్తున్న రైస్ ప్యాకెట్లు అయితే మా పొలంలో వచ్చిన రైస్ ప్యాకెట్లు అనమాట. ఇవైతే ఇంతకుముందు యాభై కేజీల ప్యాకెట్లు అయితే చేసేవాళ్ళం. ఇప్పుడు ఇరవై ఐదు కేజీల ప్యాకెట్లు అయితే చేశారు మా బావగారు. వాళ్ళకైతే వాళ్ళు ఎందుకంటే అమ్మడానికి చేశారు కాబట్టి ఇలా ఇరవై ఐదు కేజీల ప్యాకెట్లు అయితే చేసినారు. సో ఇంకా మనకు తినడానికి అయితే యాభై కేజీల ప్యాకెట్లు అయితే చేసుకుంటాము. ఇంకా అన్నీ ఎక్కువ వేస్ట్ కదా, మేమైతే పోయి వెళ్ళి నాటలేదు, వాళ్ళే నాటుకున్నారు. సో అలాగే అమ్ముకుంటూ ఉంటారు. అందుకోసం అయితే ఇలా చిన్న ప్యాకెట్లు అయితే చేశారనమాట. Thank you for watching. Video ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.